ఆడవాళ్లకు ఫ్యామిలీ తర్వాత అత్యంత ఇష్టమైనది ఏంటంటే ఎవరైనా బంగారం అని అంటారు. అలా బంగారం కుటుంబంలో భాగమైపోతూ ఉంటుంది. అయితే అవసరాల కోసం తాకట్టు పెట్టిన బంగారం భారమయ్యి అమ్మే పరిస్థితికి వస్తే బయ్యర్లు భారీగా మోసగిస్తున్నారు. బంగారం వస్తువు తయారు చేయాలంటే ఎంతో సమయం పడుతుంది, అంతే కష్టమవుతుంది. అయినా బయ్యర్లు తమ స్వార్థం కోసం మనం ఎంతగానో ఇష్టపడి చేయించుకున్న వస్తువులను కళ్ళ ముందరే కరిగించేస్తూ ఉంటారు. పర్సంటేజ్ తగ్గిందని రావాల్సిన సొమ్ము తగ్గించేస్తున్నారు. కస్టమర్కు రేటు నచ్చకపోయినా వస్తువును కరిగించారు కాబట్టి కాంప్రమైజ్ కాక తప్పదు. దీంతో అమ్మేవారికి అడ్డగోలుగా నష్టం వస్తోంది. కానీ వి గోల్డ్ కంపెనీ వారు మాత్రం కస్టమర్లు ఇష్టంగా చేయించుకున్న వస్తువులను ఎలాంటి కరిగింపు లేకుండా వస్తువు ఎలా ఉందో అలా కొని ఆనెస్ట్ రేటు చెల్లిస్తున్నారు. Processing fee, service charges, G S T అంటూ ఎలాంటి కటింగ్లు లేకుండా మీ బంగారానికి పూర్తి స్థాయి రేటు చెల్లిస్తూ వి గోల్డ్ అంటే ట్రస్టెడ్ బయర్స్ అని నిరూపిస్తున్నారు. ఆలస్యం చేయకుండా వెంటనే triple seven one zero triple seven two zero నంబర్కు కాల్ చేయండి. మీ గోల్డ్కు అధిక రేటును పొందండి.